Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. వికారాబాద్ జిల్లా పరిగి మండల పరిధిలోని కూదవందుపూర్ గ్రామంలో బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి యాదయ్య తరపున బిఆర్ఎస్ నాయకులు, యువజన సంఘాల సభ్యులు విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా బిఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి యాదయ్య మాట్లాడుతూ సర్పంచ్ ఎన్నికలు కత్తెర గుర్తుకు ఓటు వేసి గ్రామస్తులు అధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. సర్పంచ్ గా గెలిచిన వెంబడే గ్రామంలో త్రాగునీటి సమస్య సత్వరం పరిష్కరిస్తారన్నారు. ప్రచారంలో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని తెలిపారు. గ్రామంలో నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండి గ్రామ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో బిఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
గ్యాస్ పొయ్యి.
ఇగో ఇదేమో సెకండ్ నెంబర్ అమ్మ, గ్యాస్ పొయ్యి. ఇదేమో ఇది కూడా సెకండ్ నెంబర్. ఇది సర్పంచ్ కేసేది ఎర్ర బ్యాలెట్ మీదనేమో సెకండ్ నెంబర్ మీద వేయాలి, కత్తెర గుర్తు పొడుగుగా కనబడుతుంది. ఇదేమో గ్యాస్ పొయ్యి, మనం పొయ్యి పెట్టుకోమా ఆ పొయ్యి ఇది. ఇది కూడా సెకండ్ నెంబర్ మీదనే వేయాలి. ఈ రెండో సర్పంచ్.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. గట్టిగా చెప్పాలి, మీరు సపోర్ట్ చేస్తున్నది అర్థమవుతుంది.
ఊళ్ళో వాటర్ సమస్యల వల్ల, వాటర్ సమస్యలు ఏమున్నా కూడా నేను ఎన్నికైన మరుక్షణమే ఈ సమస్యల మీద ముందు ఆ వాటర్ మీదనే ఈ సమస్యలను సాల్వ్ చేసి ప్రజలందరికీ వాటర్ సమస్య లేకుండా ఫస్ట్ నాది అదే టార్గెట్గా పెట్టుకొని వాటర్ సమస్యలు లేకుండా చేస్తానని ప్రజలకు నా ఈ ఒక్క హామీ మాత్రం ఇవ్వగలుగుతున్నా. ఎందుకంటే ప్రజలకు ఉన్న సమస్యలే వాటర్ సమస్యలు. ఆ సమస్యల మీద ఫస్ట్ మన దృష్టికి వచ్చింది వాటర్ సమస్యలే. వాటర్ సమస్యలు ఫస్ట్ ముందుగా అదే సమస్యలు తీరుస్తా. ఆ సమస్యల్లో వేరే ఇంకా సీసీ రోడ్లు ముందు ముందు చేసుకుంటూ వచ్చిన వాటర్ సమస్య మాత్రం ఫస్ట్ తీర్చగలుగుతా. ఫస్ట్ వాటర్ సమస్య మీదనే మాది ఉంటుంది. వికారాబాద్ జిల్లా పరిగి మండల్ కుదావన్పూర్ విలేజ్ ఎస్సీ రిజర్వేషన్లో భాగంగా ఈసారి నాకు అవకాశం వచ్చింది. అవకాశంలో భాగంగా ప్రజలందరి ఆశీర్వాదం కోసం నేను ఓటు కోసం అని చెప్పి వాళ్ళ కోసం అడుగుతున్నా. మీరు అందరు సహకరిస్తే ఈసారి మీ ప్రజా శ్రేయస్సుతోటి నేను సర్పంచ్గా ఎన్నికైతే ఊళ్ళో ఉన్న సమస్యల మీద కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. అక్కడ ప్రచారానికి వెళ్ళినప్పుడు కొన్ని సమస్యల మీద మా దృష్టికి వచ్చింది. ప్రజలందరి సహకారంతో నేను కనుక మీ ముందుకు వస్తే ప్రజా సమస్యల మీదనే ఎక్కువగా మాట్లాడి దాని మీద ఫైట్ చేసి ఆ సమస్యలు తీర్చడానికి నా వంతు కృషి నేను చేస్తా. 100% కొన్ని బోల్ర వాటర్ ప్రాబ్లం, కొన్ని సీసీ రోడ్ల సమస్యలు, ఇంకొన్ని గ్రామాలలో అక్కడక్కడ డ్రైనేజ్ సమస్యలు అవన్నీ ఉన్నాయి. వాటి మీద 100% మేము చిత్తశుద్ధితో ఉన్నాం. 100% సమస్యల మీద పోరాడతాం. ఆ ఫైట్ చేసి ప్రభుత్వం నుంచి మాకు ఉన్న సమస్యల మీద కూడా కొన్నిటి మీద మేము చేయగలుగుతాం. అందువల్ల గ్రామ ప్రజలు అందరూ మాకు సహకరించి మనను భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి ప్రజలను అందరినీ కోరుకుంటున్నాం.